బంజారా జాతికి తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ కల్పించి యాభై సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా మన అందరికీ అమ్మ స్థానంలో ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు అందుకంటే మా బంజారా జాతి మేము ఎవరైనా ఇందిరమ్మను మా ఎంత ప్రేమిస్తాము బంజారా జాతి ఇందిరమ్మను కూడా రోజు కూడా మేము అదేవిధంగా ప్రేమిస్తా ఉన్నాం అందుకే ఆనాడు వారు కల్పించినటువంటి అవకాశం యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా మరి ఆనాడు బంజారాల అభివృద్ధి కోసం రిజర్వేషన్ కోసం పోరాటం చేసినటువంటి ముందుండి నడిపినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు రవీంద్ర నాయక్ కూడా ఈ సభాముఖంగా వారికి మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఆనాడు మాకు రిజర్వేషన్ కల్పించడానికి మరి ముందు వరుసలో నిలబడినటువంటి స్వర్గీయ బ్రహ్మానందరెడ్డి గారికి అదేవిధంగా స్వర్గీయ పెద్దలు జయపాల్రెడ్డి గారికి బంజారా జాతి అంతా కూడా ఈనాడు కృతజ్ఞత తెలియజేస్తూ ఉంది అదేవిధంగా ఈనాడు ఇందిరాగాంధీ గారి యొక్క చదవ వల్ల ఇంతకుముందు మా దేయకులన్న చాలా విషయాలు చెప్పినంత దూరం పోరు కానీ మా జాతి నిలబడి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ యాభై సంవత్సరాల అభ్యున్నతి కోసం ఇందిరమ్మ ఇచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని మా జాతి వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మకు ఎప్పుడు కూడా సదా కుట్రద ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ భారతదేశ చరిత్రలోనే ఇన్ని సంవత్సరాలు యాభై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో లంబాడీకి మొట్టమొదటి కేంద్రంలో మంత్రి చేసింది శ్రీమతి సోనియా గాంధీ గారు వారు మా అని సందర్భంగా మనం చేస్తున్నాం బంజార జాతి అభివృద్ధికి ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలే చేసింది కాంగ్రెస్ పార్టీ చేసింది ఇలా ఉన్నటువంటి అనేక మందికి ఇంతమంది బదలామని చెప్పాడు ఇక్కడ ఉన్నటువంటి డి ఎండి కావచ్చు అదేవిధంగా మెడికల్ డైరెక్టర్ కావచ్చు అనేక శరత్ కావచ్చు చాలా మందికి ఇవాళ ఉన్నత స్థానంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరికి అవకాశాలు కల్పించింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందులో భాగంగానే ఇవాళ శాసనసభలో ఒక ఉన్నతమైనటువంటి డిప్యూటీ స్పీకర్ పోస్ట్ కూడా మా సోదరుడు రామ్ చెన్నయ గారికి కూడా కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి మేము కాంగ్రెస్ పార్టీ అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బంజారాలకు ఇందిరాగాంధీకి బంజారాలకు తల్లికి కొడుకు కొనున్న అనుబంధం ఈ అనుబంధాన్ని ఎవరు వెలుగుదీయలేదు చాలా మంది మరి బంజారా జాతిని మరి కాంగ్రెస్ పార్టీని దూరం చేయాలని కుట్రాపూరితం వివాహం అయితే జరుగుతుందో ఈ జాతిని కాంగ్రెస్ పార్టీని ఇందరమ్మల్ని మమ్మల్ని ఎప్పుడు కూడా వేరు చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ఆ విధంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి మహేష్ గారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ బంజారా జాతికి అన్ని విషయాలు అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం అన్ని విషయాలు మనం ముందడిగేసి ముందు నడుపుతున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బంజారా జాతి ఈ యొక్క భూమి ఆకాశం ఉన్నంత రోజులు ఇందిరాగాంధీ గారికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి బంజారా జాతి రుణిపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ చర్య